ఉందో టైమింగ్ అనేది చూస్తున్నాను అనమాట. ఈ వాతావరణ శాఖలు అనేది చూస్తున్నాను అనమాట. గూగుల్ అయితే నాకు చూపిస్తుంది అనమాట. నేను చూస్తున్నానండి తుఫాన్ ఎక్కడ ఉందో. చూసారు కదా, మనకి కింద టైమింగ్ వస్తుంది కదండి. రేపు పొద్దున్న అయితే ఇలాగ ఉంటుంది. తర్వాత మనకి చూడండి టైమింగ్ మీకు కిందకు వస్తుంది కదా, టుడే అని గట్టని. తర్వాత మనకి జూమ్ చేసి చూద్దాం ఎక్కడెక్కడ ఉందో. చూడండి, నేను బ్లూ డాట్ అని చూడండి అక్కడ ఎలా ఉందో తుఫాను. చూడండి మా గోదావరి జిల్లా చూడండి ఎలా ఉంది అక్కడ. రేపు పొద్దుట ఇలా ఉంటుంది అన్నమాట గోదావరి జిల్లా. రేపు 11:00కల్లా 12కి ఇలా ఉంటుంది అన్నమాట. అలా దాటేద్దామంట ఎల్లుండి అదన్నమాట. చాలా బీభత్సంగా ఉంటుంది అన్నమాట. చూడండి ఇప్పుడు ఇక్కడ కొట్టి చూద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా కూడా మార్క్ ఉంటుంది, బ్లూ టిక్ ఉంది కదా. ఇదంతా కూడా నేను ఉన్న ఏరియా మాట, గోదావరి మాట ఇదంతా కూడా ఇలాగా. ఓకే చూసారు కదా, ఇలా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ నదులు మాట, కాలువలు గోదావరిలు మాట ఇవి. చూసారు కదా, అది చూడండి అది చూసుకుంటూ వస్తుందో తుఫాన్. మామూలుగా లేదు. సో నేను మామూలు తగ్గిస్తాను జూమింగ్. చూడండి మన ఇండియా ఇంకా తగ్గించాను, ఇంక మించి అనుకుంటుంది. చూడండి ఇక్కడ మనకి ఈ ఏరియాలో ఇంకా ఎక్కడెక్కడ తుఫాన్లు ఉన్నాయో చూపిస్తుంది. ఇంక ఇటు సైడ్ ఇంకా ఎక్కడ ఉన్నాయండి, పక్కనే ఉన్నాయి, ఇంకా వేరే రాష్ట్రం కూడా చూపిస్తుంది. ప్రజెంట్ అంటే మనకి ఎక్కువ కనపడుతుందండి ఇక్కడ. చూడండి బీభత్సంగా మామూలుగా లేదు తుఫాను. చూడండి చూడండి ఎలా తిరుగుతుందో. సాయంత్రం 6ంటికి ఇలా ఉంటుంది, జాగా ఎక్కువ అవుతుంది మనకి వర్షం. సాయంత్రానికి వర్షం ఎక్కువైపోద్ది నైట్కి. రేపు అయితే ఇంకా బీభత్సం మధ్యాహ్నం అయితే మామూలుగా ఉండదన్నమాట. ఓకే, రేపు మధ్యాహ్నం 4 టైం 3 టైం మాత్రం బీభత్సంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి జాగ్రత్త మరి. ఓకే జూమ్ చేస్తున్నాం చూడండి మన ఇండియా ఇలా ఉందన్నమాట ప్రజెంట్. చూడండి ఈ బ్లూ డాట్ పక్కన పక్కన కూడా ఇంకోటి ఉంది తుఫాను. మొత్తం రెండు ప్రయాణం చేస్తున్నాయి పక్కన వేరే రాష్ట్రంలో అది.